కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తున్నటువంటి వారున్నాం. దేవునికి కృప అందరికీ కూడా మెండుగా తోడై ఉండాలని మరి ఆ దేవదేవుని ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరొకసారి ఈ రీతిగా మరి జీవన సంబంధమైనటువంటి కొన్ని విషయాల్ని మనం నేర్చుకోవడానికి మరి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించినటువంటి ప్రతి సమయాన్ని బట్టి కూడా దేవునికి మరి నేను కృతజ్ఞుడై ఉన్నాను. ప్రియులరా, మరణం అనేది అందరికీ కూడా సంప్రాప్తం అంటూ అన్ని గ్రంథాలు మరి తెలియచేస్తున్నటువంటిగా ఉన్నాయి. మనకు కూడా ఈ సంగతి చాలా బాగా తెలుసు. మరణం అందరికీ సంప్రాప్తము అనే సంగతి తెలుసు. మనం ఎవరమైనప్పుడు కూడా పుట్టినటువంటి ప్రతి ఒక్కరం కూడా గిట్టక తప్పదనే సంగతి కూడా మనకందరూ తెలుసు. ఒక మనిషి పుట్టినప్పుడు మరి అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ లోకంలో ఒక నరుడు జన్మించినాడు అనే ఒక ఆనందంతో మానవులందరూ కూడా సంతోషించే ఒక గొప్ప సంగతి ఏంటంటే నరుని యొక్క జన్మ అయినటువంటిది ఉంది. అదే సమయంలో ఆ వ్యక్తి కొంతకాలము ఈ లోకంలో జీవించి మరలా తన జీవాన్ని, తన జీవితాన్ని ముగించవలసినటువంటి గడి కూడా వస్తూ ఉంటుంది. దాన్నే మనం మరణము అని అంటూ ఉంటాం. కనుక మనం ఎంతకాలము జీవించినామో అనేది ప్రశ్న కాదు, కానీ ఎలా జీవించినామో అనేది చాలా ప్రశ్నగా మిగిలిపోతూ ఉంటుంది. కనుకనే ఈ యొక్క ఆయుష్కాలం అంతటిలో కూడా మరి దేవుని యొక్క ఉద్దేశాలని ఎరగాలనేదే దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. మనల్ని పుట్టించినటువంటి వాడు, మన యొక్క సృష్టికర్త, మనల్ని కలగజేసినటువంటి దేవాది దేవుడు మన విషయమై ఆయనకున్నటువంటి తలంపులు ఏమైనాయో మనమందరం కూడా ఎరగవలసినటువంటి వారున్నాం. చాలా పర్యాయాలు మనకందరికి కూడా పుట్టుక దినం గురించి తెలుస్తుంది, కానీ మరణ దినం ఎప్పుడనేది మనకెవరికి తెలియదు. అయితే ఈ యొక్క ప్రపంచంలో దీనికి కూడా గ్యారంటీ లేదు, కానీ మరణం అనేది మాత్రము గ్యారంటీ అని ఖచ్చితంగా చెప్పగలం. మరణం అంటది నేను మాత్రం గ్యారంటీ అంటూ ఉంటుంది.
కనుక ఈ భూమి మీద జన్మించినటువంటి ప్రతి వ్యక్తి విషయంలో కూడా గ్యారంటీగా ప్రతి మనుషుని దగ్గరకు వచ్చేది ఏంటంటే మరణం. మరి దీన్ని స్వీకరించడం అనేది చాలా కష్టకరమని కూడా మనకు తెలుసు, చాలా బాధాకరం, చాలా వేదనకరం కూడా. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, 100 సంవత్సరాలు బ్రతికినా, 60 సంవత్సరాలు బ్రతికినా, 70 సంవత్సరాలు బ్రతికినా, మరణం అనేది మన దగ్గరకు వచ్చే సమయంలో మనం ఏం చేస్తామంటే భయపడిపోతూ ఉంటాం. అమ్మో, నేను అప్పుడే వెళ్ళిపోతానా, ఇంకా కొన్ని రోజులుంటే బాగుండును, ఇంకా నాకు నిన్నమొన్నట్లానే ఉన్నది అని అనిపిస్తూ ఉంటుంది. మరి తన శరీరము చిక్కి శల్యమైపోయినప్పుడు కూడా, తన దేహమంతా కూడా మెత్తబడిపోయినప్పుడు కూడా, తన యొక్క దేహమంతా శిథిలమైపోయినప్పుడు కూడా ఇంకా ఆశ మానవునికి, ఇంకా నేను బ్రతకాలి, ఇంకా బ్రతకాలి. ఎందుకు బ్రతకాలి అంటే ఏదో సాధించవలసిందేదో సాధించలేకపోయినాను, పొందుకోవాల్సిందేదో పొందుకోలేకపోయినాను, అప్పుడేనా అప్పుడేనా అంటూ మరి మానవుడు బాధపడుతూ ఉంటాడు. అయితే మరి ఈ యొక్క మరణం విషయంలో దైవ గ్రంథమైనటువంటి బైబిల్ మాత్రము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఒక క్రైస్తవునికి లేక క్రైస్తవుని యొక్క మరణ రహస్యము చాలా గొప్పది. అది నిజంగా ప్రపంచానికి రహస్యంగా ఉండొచ్చేమో కానీ క్రైస్తవునికి మాత్రము తెరవబడినటువంటి పుస్తకం అని చెప్పొచ్చు. బైబిల్ గ్రంథం ఆసాంతము ఆదికాండము మొదలుకొని ఆదాము అవ్వల దగ్గర నుంచి మనము ప్రారంభించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని ముగించినటువంటి వారు ఉన్నారు. వారు వారు కూలివాని వలె వారి జీవితాల్ని ముగించేసినటువంటి వారు ఉన్నారు. వారు వచ్చినారు, వారి పని ఏమైందో వారు చూసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. దేవుడు పిలిచినప్పుడు వారందరూ కూడా వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నామో తెలియకుండా వాళ్ళు ఏమి వెళ్ళినటువంటి వారు కాదు. ఇదే వెలుపటి ప్రజలకు, మరి సరైన రీతిగా దైవత్వాన్ని గుర్తించినటువంటి ప్రజలకు ఇది రహస్యంగానే కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా చిరునవ్వుతో వెళ్ళిపోయినటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఆదికాండంలో అబ్రహాం కుమారుడైనటువంటి ఇస్సాకు వృద్ధుడైపోయిన తర్వాత ఆయన కనులకు మందదృష్టి కలిగినప్పుడు అతని పెద్ద కుమారుడైనటువంటి ఏశావును పిలిచి అంటారు, నా కుమారుడా, మరి ఇదిగో నేను వృద్ధుడును, అయ్యా నేను వృద్ధుడినయ్యాను, నా మరణ దినము నాకు తెలియదు, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నేను ఎప్పుడు ఈ లోకాన్ని ముగిస్తానో నాకు తెలీదు, కనుక నేను ఈ రోజున వెళ్ళిపోవచ్చు, రేపని వెళ్ళిపోవచ్చు, ఇంకొక రోజునైనా నా సమయము ఆసన్నమైంది, కనుక do this, వీటిని నువ్వు చెయ్యి, ఇలా చెయ్యి, నేను వెళ్ళిపోకపోవరము మరి నీ విషయంలో నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా నెరవేర్చాలి అంటూ మరి ఇస్సాకు మాట్లాడినటువంటి మాటలు చాలా అర్ధగంభీరంగా ఉన్నటువంటివి ఉన్నాయి, గర్భితంగా ఉన్నటువంటివి ఉన్నాయి. దైవ గ్రంథంలో హిజ్కియా అనే ఒక రాజు ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలన చేస్తున్నప్పుడు యూదా ఇస్రాయెల్ దేశాల్లో ఆ హిజ్కియాతో దేవుడు మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే, హిజ్కియా నువ్వు మానమవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఇదేదో మనము నిజంగా ఏమంటూ ఉంటే అశుభం అనుకుంటూ ఉంటారు. బైబిల్ గ్రంథం మాత్రం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మరి యుగయుగములు నీవే మా దేవుడువు అనంటూ, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టుక మునుపు భూమిని లోకము నీ పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడువు, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండిని నీవు సెలవిచ్చుచున్నావు. కానీ మనుషులందరినీ కూడా నువ్వు మట్టికి మార్చేస్తున్నావు, ప్రజలను రమ్మని చెప్తున్నావు. ఎందుకు ఈ విషయాలు మేము తెలియజేస్తున్నాం మీకు అనంటే, ఇటీవల కాలంలోనే కాదు, అనాది కాలం నుండి కూడా మరి పగ ప్రతీకారములతో ప్రతి జాతిలోనూ, మరి ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి రాజ్యంలో, ప్రతి రాష్ట్రంలో ఒకరినొకరు నరుక్కుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు, ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. రే నీ ప్రాణాలు తీసేస్తాను చూడరా అంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. చూడు నిన్ను చంపేస్తాను చూడు అంటున్నారు. ఏంటంటే వీళ్ళని చంపేస్తే వీడి పీడ విరడైపోతుంది అనుకుంటున్నారు. ఇలాంటి అల్పమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి సమాజంలో మనం ఉన్నాము. అయితే అదే పందాలో క్రైస్తవుల మీద కూడా దాడులు జరుగుతూ ఉంటాయి. మరి ఒక క్రైస్తవుని చంపేస్తే, ఒక హిందువుని చంపేస్తే, ఒక ముస్లింని చంపేస్తే, ఒక జైన్ చంపేస్తే, లేదా ఏదో సామాన్యమైనటువంటి ఒక వ్యక్తిని, ఒకవేళ ఆ వ్యక్తి మనకి అడ్డుబండగా ఆటంకకరంగా కనిపించవచ్చు, ఆయన చంపేస్తే అక్కడితోటి అది ఆగిపోతుందని అనుకుంటున్నాడు మానవుడు. ఇది ఎంత విచిత్రము, ఎంత అవివేకము, ఎంత అంధకారము. చిన్నాటి దినాల్లో మనమందరం సినిమాలు చూస్తున్నప్పుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క చరిత్ర వింటున్నప్పుడు బ్రిటిష్ వారు అల్లూరి సీతారామరాజుని కాలుస్తూ ఉంటుంటే ఆయన అంటాడు, ఒక్క అల్లూరి సీతారామరాజు చనిపోతే 1000 మంది అల్లూరి సీతారామరాజులు పుట్టుకొస్తారని మాట్లాడుతూ ఉంటారు. అలాగనే ఏ సమాజంలో కానీ, ఏ వర్గంలో కానీ, మరి ఏ సందర్భంలో కానీ నువ్వేదో చేయాలి అని అనుకుంటే దాన్ని ఎవరు కూడా మనము ఆపలేము సహోదరుడా సహోదరి. ఒక భక్తుడు అంటాడు, అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపలేవు అని అంటున్నారు. కనుక ఈ రోజున ఎన్నో అల్లర్లను చూస్తున్నాం దేశంలో. రకరకాలైనటువంటి మత విద్వేషాలను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మహానుభావులు పుట్టుకొచ్చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ధర్మ సంస్థాపన చేస్తాము అంటూ మరి వెలుపటికి వస్తూ ఉన్నారండి. అంతేకాదు, మరి మేము అనుకున్నటువంటి అభిప్రాయాలు, లేక మా యొక్క తలంపులు, లేక మా యొక్క జాతి, మా యొక్క వర్గము, మా యొక్క మతాన్ని అంతటిని మేమే భుజాల మీద వేసుకుని మోస్తున్నామన్నట్టుగా ప్రవర్తించే నాయకులు మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. నేను దీన్ని చేసేస్తాను, అది చేసేస్తాను, ఏదో చేసేస్తాను, నేను చేసేయాలనుకుంటున్నాను అని ప్రగల్భాలు పలికే సమాజంలో మనం ఉన్నటువంటి వారున్నాం. కనుక ఈ రోజున మన యొక్క ప్రాణము మన చేతుల్లో లేదన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి మన జీవం ఏపాటిది అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటిదని దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. ఈ లోకంలో ఒక వ్యక్తి తన యొక్క యాత్రను ముగించిన తర్వాత రెస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటంటే తన శరీరం కూడా రెస్ట్లోకి వెళ్ళిపోతుంది. తన శరీరానికి ఇంకా ఏ బాధలు ఉండవు, ఏ వేదనలు ఉండవు. ఆ చనిపోయే ముందు అది ఎలాగైనా సహజ మరణమైనా కావచ్చు, లేక యాక్సిడెంట్ అయినా కావచ్చు, లేకపోతే ఇంకోటైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. కొన్ని నిమిషాలు ఆ శరీరము వేదన చెందుతుంది. తర్వాత తనలో ఉన్నటువంటి ప్రాణం బయటికి వెళ్ళిపోయిన తర్వాత సైలెన్స్ ప్లీజ్ అన్నట్టుగా నిశ్శబ్ద వాతావరణము ఏర్పడుతుంది. యోబు గ్రంథంలో 14వ అధ్యాయంలో అంటారు, నరులు మరణమై కదలలేక పడియుందురు అని రాయబడింది. మరలా అంటాడు, వారు ఎక్కడికి వెళ్ళిపోతారు అని అడుగుతున్నాడు. మరి ఎక్కడికి వెళ్తారో తెలిస్తే ఎంత బాగుండు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మన్నైనది వెనకటి వల్ల మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళును అని రాయబడినటువంటిది ఉంది. చాలా పర్యాయాలు ఈ యొక్క నిరీక్షణ అనేకులకు లేదండి. కానీ క్రైస్తవ నిరీక్షణ చాలా గొప్పది. హిజ్కియా రాజుకి మరణం వచ్చినప్పుడు అతడు దేవుని ప్రార్థన చేస్తే ఆయనకు మరలా 15 సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చినటువంటి వాడుకున్నాడు. తర్వాత కూడా 15 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఆయన చనిపోయినాడు, కాదన్నట్టులే. కానీ మరణము అనేది ఒక క్రైస్తవుని యొక్క మరణము ఈ ప్రపంచంలోంచి మరో ప్రపంచంలోనికి నడిపిస్తుందండి. అంతరిక్ష నౌకలను ఇటీవల కాలంలో మనం చూసినాము. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోనికి వెళ్ళినటువంటి వ్యోమగాములు చూసినాం. వాళ్ళు ఇక్కడ లేరు, కానీ ఎక్కడికి వెళ్ళినారు? మరో వాతావరణంలోనికి వెళ్ళిపోయినారు. భూ వాతావరణంలోంచి అంతరిక్ష వాతావరణంలోనికి వెళ్ళిపోయినారు. అలాగే ఒక క్రైస్తవుడు ఈ లోకాన్ని ముగిస్తే ఎక్కడికి వెళ్తాడు అనంటే తను ఏ విశ్వాసం అయితే ఉంచినాడో, ఏ విషయం కొరకైతే ఇక్కడ దేవుని యందు విశ్వాసం ఉంచినాడో ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈరోజు మనము శరీరాన్ని కోల్పోవచ్చు, కానీ ఆత్మను ఆపే దమ్ము ధైర్యము ఎవరికి కూడా లేదు ప్రియుడా.
నీవు జరిగించినటువంటి క్రియలను బట్టి అవి మంచివైనా కానీ చెడ్డవైనా సరే వాటి క్రియాఫలమును మనమందరం కూడా పొందుకోవాలని దైవగ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుకనే దేవుడు మానవుల్ని మంటికి మారుస్తూ ఉంటాడు. కనుకనే మరి ఇటీవల జరిగినటువంటి సంఘటనలో ప్రమాదాల విషయాలైతే కొంతవరకు వేదన, బాధ, దుఃఖము అనేది ఉబికి వస్తూ ఉంటుంది. వీటన్నిటిని ఆలోచన చేస్తూ ఉంటుంటే రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు 9వ అధ్యాయంలో అంటాడు, నాకు బహు దుఃఖమును వేదనయు నాకు కలుగుచున్నవి అంటున్నాడు. నిజంగా ఎంత వేదనకరమైనటువంటి పరిస్థితి. ఒక వ్యక్తిని కోల్పోవటం అనేది ఎంత కష్టకరమైనటువంటి సంగతి అనేది మనమందరం ఆలోచన చేయవలసినటువంటి వారున్నాం. వారు ఎవరైనప్పటికీ కూడా ఒక మనిషి యొక్క జీవితము చాలా విలువైనటువంటిది. ఆ యొక్క మనిషిని మరలా మనము తీసుకురావాలనేటువంటి వారు ఉన్నాం. నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఈ రోజున మనం కూడా బహు దుఃఖమును మానని వేదనయు మరి అనుభవిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే ఒక లైఫ్, ఓన్లీ వన్ లైఫ్, ఒకే ఒక జీవితం, వాళ్ళు ఎవరైనా కావచ్చు. మనం గమనించినట్లయితే త్రివిధ దళాల మరి నాయకుడు చనిపోయినప్పుడు, హెలికాప్టర్ క్రాష్లో చనిపోయినప్పుడు ఢిల్లీ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా హుటాహుటిని ఏం చేస్తారంటే ఆ నాయకుని ఇంటికి వెళ్ళిపోయి పరామర్శిస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తూ ఉంటారు. ఏంటంటే మీ ఇంటి వారు పలానా క్రాష్, హెలికాప్టర్ క్రాష్లో, లేక యాక్సిడెంట్లో, పలానా యుద్ధంలో, బాంబ్ బ్లాస్ట్లో, నక్సలైట్లో పోరాటంలో చనిపోయినారు అని వాళ్ళకి ఊరట కలిగించడానికి, ఆదరించడానికి, సంతాపం తెలియజేయడానికి పరుగులు తీస్తూ ఉంటారు. Very nice. కానీ ఆ ప్రాణాన్ని తిరిగి ఇవ్వగలరా అంటే నెవర్ ప్రియులరా, ఎవరు కూడా ఇవ్వలేరు. ఆ లోటును ఎవరు కూడా తీర్చలేరు. నువ్వు బహుమతులు ఇవ్వచ్చు, లేకపోతే చనిపోయిన తర్వాత మరి ఏవేవో పథకాలను ఇవ్వచ్చు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయొచ్చు. కానీ ఆ మనిషిని మనం ఎవరూ కూడా తీసుకురాలేము. ఈరోజు నాయకులైనటువంటి వారు, మరి ఏలుబడి చేస్తున్నటువంటి వారు, మరి వారు చాలా సేఫ్ జోన్లో ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి నష్టాలు వాళ్ళు జరగవు. బ్యాక్ బోన్గా ఉండి, బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపిస్తూ ఉంటారు ఇవన్నీ కూడా.
అలాగనే ఇక్కడ గమనించినట్లయితే ఇటీవల ఆంధ్ర రెండు రాష్ట్రాలు మాత్రమే కాదు, మరి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వ్యాపారవేత్త, బిజినెస్ మ్యాన్, అంతేకాదు దేవుని యొక్క సేవకుడు, మరి యేసుక్రీస్తు వారి యొక్క మరి ఆ భావనలన్నిటిని కూడా పుణుకుపుచ్చుకున్నటువంటి వారు, మరి యేసుక్రీస్తుని ఆ ప్రజెంట్ చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు మరణించినటువంటి వారు ఉన్నారు. యావత్ మరి తెలుగు రాష్ట్రాలు కూడా కదిలి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కానీ ఇక్కడ గమనిస్తే ఆయన ఈ లోకాన్ని ముగించినటువంటి వారు ఉన్నారు. అయితే మరి ఆయన యొక్క శరీరము మట్టిలోనికి వెళ్ళిపోయింది, ఆయన ప్రాణము గాలిలోనికి వెళ్ళిపోయింది, ఆయన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయినటువంటిది ఉంది. ప్రియులారా, ఆయన క్రియలు చెప్పున ఆయనకి ప్రతిఫలం ఇవ్వటానికి దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఆయన గూర్చినటువంటి సందిగ్ధత చూడండి, పలవులు చిలవులు వేసినటువంటిది ఉంది. మీడియా రకరకాలుగా నానా రచ్చ చేసినటువంటిది ఉంది, వ్యక్తిత్వ హననాన్ని చేసినటువంటిది ఉంది. మరి ఏది చేసినప్పుడు కూడా, ఏం చేసినప్పుడు కూడా మరి ఏం సాధించింది?